ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరో కీలకమైన అప్డేట్ అయితే వచ్చేసింది. సో చంద్రబాబు గారు, సాక్షాత్తు చంద్రబాబు గారు అయితే దీనికి సంబంధించి ప్రస్తావించారనమాట. ఖజానా ఖాళీ చేసేందుకు జగన్ సిద్ధమవుతున్నాడంటూ గవర్నర్కి అయితే లేఖ అయితే రాశారు చంద్రబాబు గారు. సో సీఎం జగన్ ప్రభుత్వం చివరి నిమిషంలో తన సొంత కాంట్రాక్టర్లకు నిబంధనల విరుద్ధంగా బిల్లులు విడుదల చేసేందుకు సిద్ధమైందని, దీన్ని తక్షణమే విడుదల చే అంటే నిలుపుదల చేయాలని చెప్పేసి ఇక్కడ చంద్రబాబు గారు అయితే గవర్నర్ గారిని అయితే కోరారనమాట. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ విషయంకి సంబంధించి ఇక్కడ ప్రభుత్వ నిర్వహణ కోసం రిజర్వ్ బ్యాంకు బ్యాంకుల నుండి తరచూ ఓవర్ డ్రాఫ్ట్కి అయితే వెళ్ళిందని, అప్పులపైన ఆధారపడి రోజువారీ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందని చెప్పేసి వీరు హైకోర్టుకు అయితే తెలియజేసిందనమాట ప్రభుత్వం. అయితే పూర్తిగా వాస్తవంగా చూస్తే పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పిఎఫ్, మెడికల్ రియంబర్స్మెంట్ వంటి వాటిని కూడా చెల్లించకుండా ప్రభుత్వ బకాయిలు పెట్టిందని కూడా విమర్శించారు. ఆరోగ్యశ్రీకి చెల్లించాల్సిన బకాయిలు కూడా చెల్లించకపోవడంతో సేవలు అయితే నిలిపివేస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నాలుగు రుణాల కింద తెచ్చిన నాలుగు వేల కోట్లు, బాండ్ల ద్వారా ఏడు వేల కోట్లు ప్రభుత్వం సమీకరించిందని, ఈ నిధులన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు, పంచాయతీలకు, ఆరోగ్యశ్రీ నెట్వర్క్లకు నెట్వర్క్లకు ఆసుపత్రులకు చెల్లించకుండా అనుకూల కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పేసి మండిపడ్డారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు, సో అదేవిధంగా మిగిలిన వారికి కూడా డబ్బులు అయితే చెల్లించాలని చెప్పేసి ఈయనైతే కోరుతూ ఉన్నారు. సో గవర్నర్ గారికి అయితే లేఖ అయితే రాశారన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరూ ఒక ఉద్యోగి, పెన్షనర్ కూడా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.